హాయ్ అందరికీ, welcome to our channel Pushpa creative. నేను మీ పుష్ప. అందరు ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారా? ముందుగా నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే చివరి వరకు అయితే చూడండి. ఈ వీడియో వచ్చేసి అయితే మేము దీపావళి పండుగ ఎలా జరుపుకున్నాం అనేది అయితే చెప్తానన్నమాట, చూడండి. ముందుగా రేపు దీపావళి అనగా మేమైతే ముందే కావలసిన సామాన్లు అన్నీ తెచ్చేసుకున్నామండి. అంటే మా అక్క వాళ్ళు వెళ్ళి ధర్మారం వెళ్ళి తీసుకొచ్చారు. ఇక ప్రొద్దున 4-5 కాగానే లేచినాం. ఒకరోజు ముందే అన్ని ఇల్లంతా క్లీన్ చేసుకున్నాం. సున్నం వేసుడు అంతా అయిపోయింది. ఇక వంటలు స్టార్ట్ చేసిర్రు. 9కి స్టార్ట్ చేస్తే రాత్రి 10 అయింది మేము అన్నం తినేసరికి. ఇక కూరగాయలు కోసుడు అవి ఇవి అన్నీ స్టార్ట్ చేసిర్రు అన్నట్టు. మేము చాలా పెద్ద ఫ్యామిలీ అన్నట్టు, పెద్ద ఉమ్మడి కుటుంబం మాది. ఇంకా మా చిన్నత్తలు పెద్దత్తలు మేమందరం కలిసి ఇట్లా 8 మంది కుటుంబాలు అన్నట్టు. మేమందరం కలిసి ఒకే దగ్గర నోముకుంటాం. నోములు మాయి కేదారేశవుని వ్రతం అంటారు కదా, అదన్నమాట. ఒక్కొక్కరిది ఒక్కొక్క రకంగా ఉంటాయి అన్నట్టు. అట్లా కొందరు బెల్లప్పాలు చేస్తారు, కొందరు చేయరు. నాకు తెలిసి అయితే అందరూ ఆల్మోస్ట్ అందరు బెల్లప్పాలు చేస్తారు. ఇక అసలు ముచ్చట ఏంటంటే దీపావళి పండుగ ఎందుకు జరుపుకుంటారు అనేది మనకైతే మస్తు మందికి తెలియదు అన్నట్టు. దీపావళి పండుగ అనేది దీపాలు వెలిగించుకునడం వల్ల అంటే చీకటిని పోయి వెలుతురు తెచ్చినట్టు, అంటే వెలుతురులోకి మనం వచ్చినట్టు, కొత్తగా కొత్త లోకం, కొత్త ప్రపంచం, కొత్త సంబరాలు అన్నట్టు. అట్లా అంటే చీకటి పోయి వెలుతురు వచ్చింది అంటారు కదా. అంటే రాముడు రావణాసురుడిని చంపినాక ప్రజలందరూ దీపాలు పెట్టుకొని సంబరాలు చేసుకుంటారు కదా, అట్లా అన్నట్టు. ఇంకో విషయం ఏంటంటే శ్రీకృష్ణుడు కూడా నరకాసురుడిని చంపినాక ప్రజలందరూ ఇక దుఃఖాలు అవన్నీ పోయినాక దీపాలు పెట్టి దీపావళి పండుగ సెలబ్రేట్ చేసుకునేదాన్ని దీపావళి అనేది అంటారు. ఇక ఇంకా కొందరు ఏమంటారంటే ఇల్లు దులిపి సున్నం వేసుకున్నాడు, పెయింట్ వేసుకున్నాడు, ఇవి ముగ్గులు వేసుడు ఇవన్నీ ఎందుకంటే లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది కాబట్టి ఆమెను ఆహ్వానించడానికి అన్నట్టు. లక్ష్మీదేవి అంటే అంత మంచిగా ఉన్న కాడికే వస్తుంది కదా లక్ష్మీదేవి అంటే. మంచిగా పూజలు చేసి అవి చేస్తేనే లక్ష్మీదేవి ఇంటికి వస్తుందని ఆమెకు స్వాగతం పలకడానికి ఇల్లునంతా అలంకరించి లక్ష్మీదేవి పూజ చేసుకుంటాం కాబట్టి లక్ష్మీదేవి పూజ కోసం కూడా దీపావళి జరుపుకుంటారు అన్నట్టు. ఇంకో విషయం ఏంటంటే లక్ష్మీదేవి పూజ అయినా సత్యనారాయణ పూజ అయినా ఇవన్నీ నోముల కిందికే వస్తాయి అన్నట్టు. అంటే కేదారేశ్వర వ్రతం ఇవన్నీ దేవుళ్ళ పూజలే కదా, అట్లా అన్నట్టు. దేవతలందరూ ప్రజలందరూ కూడా రావణాసురుడు నుంచి ఆయన పెట్టే బాధ నుంచి వెళ్ళి నరకం నుంచి తప్పుకున్నందుకు రాముడు అతన్ని చంపేసి సంహరించినందుకు ప్రజలందరూ పండగ చేసుకుంటారు కాబట్టి దీపావళి పండుగ జరుపుకుంటారు అన్నట్టు.
ఓలకి
అందుకోసమే దీపాలు వెలిగించి కొత్త బట్టలు, స్వీట్లు, అంటే పిండి వంటలు అవన్నీ చేసుకొని ఇట్లా దీపావళి పండుగని అయితే చేసుకుంటారు అన్నట్టు. ఇక శ్రీకృష్ణుడేమో నరకాసురుడిని చంపిన తర్వాత తెల్లారి నుంచి కూడా అందరూ ప్రజలందరూ దీపాలు వెలిగిస్తారంటారు కదా.
రెండింటి వరకే వంటలు మొత్తం అయిపోయినాయి. 3 కిలోల చిక్కుడుకాయలు, ఆలుగడ్డలు, టమాటాలు, పప్పులు, చారులు అన్నీ చేసినాం అన్నట్టు.
అట్లాగే ఇంకా కొన్ని ఆచారాల ప్రకారాలు ఏంటంటే నరకాసురుడిని పీడ విరగడ కొందరు అదే రోజు అమావాస్య కావడంతో అమావాస్య రోజు చీకటి ఉంటుంది కాబట్టి అమావాస్య రోజే మనం దీపావళి జరుపుకునడం అనేది ప్రత్యేకం అన్నట్టు.
ఇక దేవుని కోసం తెచ్చిర్రు ప్రొద్దున్నే మా మామయ్య. తంగేడు పూలు, ఏదో ఎండుగడ్డి, మామిడాకులు అవన్నీ దేవుని కోసం, దేవునికి ఇష్టమైన పూలు అన్నట్టు అవన్నీ ఇట్లా దండల లెక్క రెడీ చేస్తున్నాం మేము.
అందుకోసమే దీపాలను వెలిగించి బాణసంచి కాల్చి వేడుకలన్నీ ఇట్లా ప్రజలందరూ చేసుకుంటారు.
నేను మామిడాకులతో ఒక డిజైన్ తయారు చేసిన వీడియో తీయలేదు, కాకపోతే నేను వీడియోలో చూపిస్తాను చూడండి.
దీన్నే దీపావళి పండుగ కూడా అంటారు. ఇంకా కొందరు ఏమంటారంటే బలి చక్రవర్తిని వామనుడు పాతాళం కింద తొక్కితే పోతాడు కదా, భూమిలోకి పోతాడు కదా, అట్లా కూడా కొందరు నమ్ముతారు అన్నట్టు.
ఇవన్నీ దేవుని పందిరికి రెడీ చేస్తానికి, దేవుని రెడీ చేస్తానికి, పూలు ఇవ్వడానికి ఇవన్నీ అన్నట్టు తంగడి పూలతో ఇట్లా చేసిర్రు.
అందుకోసమే దీపావళి పండుగ అనేది ఎప్పుడైనా అమావాస్య రోజు జరుపుకుంటారు అన్నట్టు. అమావాస్య రోజు, అమావాస్యకు ముందు రోజు అంటే చెడుపై మంచి, అజ్ఞానంపై జ్ఞాని, ఒక కొత్త కొత్త కోరికలు, కొత్త కొత్త ఆశలుగా జరుపుకునేది దీపావళి పండుగ.
కట్టినాకనే దానికి కట్టు పందిరి ఈ కింది కట్టెలకు అలా పసుపు కుంకుమ వేయకుండా.
అందుకోసమే దీపావళి పండుగ రోజు కేదారేశ్వర వ్రతం చేసుకున్న రోజు ఆ బుక్ చదివిన తర్వాత మనం ఏ కోరికలు కోరుకున్నా కూడా దేవుడు అనేది నెరవేరుస్తారు అన్నట్టు, కోరికలు తీరుస్తారు.
అట్లనే తీసిన ఇంతకుముందు 10 సెకండ్స్.
అట్లాగే ఇంకో విషయం ఏంటంటే లక్ష్మీదేవి కూడా మన ఇంట్లోకి ఉంటుంది కాబట్టి మనం ఏ కోరికలు కోరుకున్నా కూడా ఆమె నెరవేరుస్తుంది. దేవునికి ఇట్లా కొలిసినాక, పూజ చేసినాక తెల్లారి అందుకే దేవుడు నన్ను ఎత్తుకుంటే నిన్ను ఎత్తుకుంటా, నిన్ను ఎత్తుకుంటే నన్ను ఎత్తుకుంటా అని ఇట్లా సాట్ల పెట్టి దేవుడిని అయితే ఎత్తుకుంటారు అన్నట్టు. అందుకే మనం ఏ కోరికలు కోరుకున్నా కూడా దేవుడు నెరవేరుస్తాననేది ఒక నమ్మకం.
కట్ చేసినట్టు
అందుకే సత్యనారాయణ దేవుడు అన్న నోములు అన్న అంత పవర్ఫుల్.
సాయిబాబాకే తెలుసు.
ఆ మామిడాకుల డిజైన్ నేనే చేసిన అన్నట్టు.
అక్కడ అత్తమ్మల ఇంట్లో
ఎట్లుంది మామిడాకులతో కొత్త వెరైటీ ఉంది కదా. ఇవన్నీ రెడీ చేసినాం మేమే. బోనాలు ఒక మానేడు సోడు, పులగన్నం మానేడు సోడు, కూరగాయలు ఒక 5-6 కిలోలు, చిక్కుడుకాయలు, వంకాయలు, బెండకాయలు, సాంబారు, పప్పుచారులు అన్నీ చేసినాం. ఇట్లా బాగా మంది కదా, పెద్ద పెద్ద వంటలు అన్నీ. ఇక పని అంతా అయిపోయినాక బంతిపూలు తీసుకొచ్చినాం, కూర్చున్నాం. అందరు ఎటోళ్ళు అటు వేర్రు. ఇక సాయంత్రం 6కి వచ్చిర్రు.
ఇందులో రెండు పెట్టాలి.
మళ్ళీ స్నానాలు చేసి అందరం ఫ్రెష్ అప్ అయినాం. మళ్ళీ దేవునికి అప్పాలు, బెల్లప్పాలు ఇవన్నీ నైవేద్యాలుగా పెట్టినాం అన్నట్టు.
కూరలకు గివా.
ఇట్లా నోములకి ఇట్లా కుండలు అనేటివి అట్లా పెట్టి, సాట, కొత్త సాట, ఎద్దు దొక్కని ఇసుక, ఆవు పాలు, ఎంగిలి చేయని పాలు అన్నట్టు అన్ని రకాలుగా తీసుకొచ్చి దేవునికి అయితే పూజ చేసిర్రు అన్నట్టు.
అన్ని కూరలు ఒకటి.
ఒక బుక్ ఉంటుంది కేదారేశ్వరుని వ్రతం అనేది. ఆ బుక్లో మనం ఆ వ్రతం చదివితే వ్రతం ఎందుకు నోముకునుడు అనేది అని ఉంటుంది అన్నట్టు.
రమ్య నాగేంద్ర ఇమిటేషన్ జ్యువెలరీ.
ఆ వ్రతం నోముకునే పూజ మనం ఇన్న వాళ్ళకు మోక్షం వస్తుంది, చదివిన వాళ్ళకు మోక్షం వస్తుంది. ఈ సత్యనారాయణ నోములు ఎవరైతే మనం పూజ చేసుకొని రమ్మంటున్న పిలుచుకుంటారో వాళ్ళు అక్కడ భోజనం తిన్నా కూడా మోక్షం వస్తుంది అన్నట్టు. నేను మా బావ ఇట్లా అందరం రెడీ అయినాం. ఇక మా అక్క, మా పిల్లలు, మా ఇంటికి ఇక భోజనానికి వచ్చిన వాళ్ళందరూ, మా మరదళ్ళు, వదినలు, అత్తమ్మలు, చిన్నత్తలు, పెద్దత్తలు, మామయ్యలు, అత్తలు అందరూ. మా చైత్ర అయితే క్యూట్ క్యూట్ రెడీ అయిందిగా. నేను మా పిల్లల్ని అయితే ఏం వీడియో తీయలేదు. ఇక మా వాళ్ళు అందరు దీపాలు ముట్టించిర్రు, క్యాండిల్స్ వెలిగించిర్రు, బాంబులు ఏ బాంబులు, ఫుల్ బాంబులు అంటే బాంబులుగా.
లేవ్వటగా బాబాయ్ అంటానుగా.
ఇట్లా సాయంత్రం కాగానే నేను ఇల్లాకులు ఊడ్చి బోళ్ళు తోమి స్నానాలు పిల్లలకు చేయించినాక కడపలు కడిగి ముగ్గులేసి మళ్ళీ తెల్ల ముగ్గు వేసి అందులో దీపాలు పెట్టడానికి రెడీ చేసిన. అంత అయిపోయినాక నేను కూడా ఇట్లా రెడీ అయ్యి చీర కట్టుకొని చెవుల కమ్మలు పెట్టుకోవాలని పెట్టుకున్నా అన్నట్టు.
కనక వస్తువాహనములు కలిగి అచంద్ర
కొన్నే పెట్టుకున్నా. యాక్చువల్గా అసలు బంగారు పెట్టుకోవాలి. గౌరీదేవి అనేది బంగారం పెట్టుకోకుండానైతే అంటే కోపడుతుందట.
చక్కెర
మనకి ఎంత బంగారం ఉంటే అంత బంగారం నోముల రోజు పెట్టుకుంటే అంతకు రెట్టింపు అవుతుంది అన్నట్టు.
కొత్తది అన్న డబ్బులు అన్న. నిన్ననే పోసినాం అన్న.
మస్తు వెలిగిపోతుంది కదా దీపావళి నోములు అనేటివి.
కానీ మేము ఇలా.
అసలు అదృష్టం ఉండాలి ఎవరికైనా నోములు చూడాలన్నా, మనం అందులో పాల్గొనాలన్నా, ఆ భోజనం తినాలన్నా.
చూడురి ఎంత మంచిగా ఉంది. మాకు అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి కాబట్టి నేను <laughs> చిన్నప్పటి నుంచి చూస్తున్నా. అన్నీ ప్రిపేర్ చేసినాం, అయిపోయింది. వంటలు అయితే చిక్కుడుకాయ కర్రీ అయితే హైలైట్ చేసిర్రు మా వాళ్ళందరూ. ఇక మా మరదాన్ని చూడుర్రి, ఫోటోలు తీసుకున్నాడు, వీడియోలు తీసుకున్నాడు. అసలు ముచ్చట ఏంటంటే అసలు దీపావళి రోజు రోజు కొత్త చీర కట్టుకోవాలన్నట్టు. నాకు చీరలు ఇప్పటికే ఫుల్ ఓపెన్ చేసి ఉన్నాయి, కట్టిన చీరలే కట్టిన అన్నట్టు. ఒకటేసారి కట్టినా కాకపోతే కట్టుకున్నా. బీరువా నిండా చీరలు ఉన్నాయి, కొత్త కొత్త చీరలు నీడబెట్టాలని అట్లా కట్టిన అన్నట్టు. ఇక డ్రెస్ వేసుకుంటేనేమో డ్రెస్ ఎందుకు వేసుకున్నా చీర కట్టుకుందేమో అని అంటారు మళ్ళీ. ఇక చుట్టాలందరూ ఇంటి పక్క వాళ్ళు వీళ్ళందరూ వచ్చి భోజనాల కోసం వెయిట్ చేస్తారు కాబట్టి మా అత్తమ్మని ఇట్లా మాకు తీర్థం పెట్టి కొబ్బరికాయ కుడకబెట్టి ప్రసాదం పెట్టిన వాళ్ళు మంచి కొంచెం అక్కడ దేవుని కాడ బెల్లన్నం పెట్టిన వాళ్ళు మేము ఒక పొద్దు వేసినాం. తర్వాత ఇక భోజనాలు అయితే అందరికి పెట్టేసినాం అన్నట్టు. అందరికి కాడికాడికి అద్దినట్టు సరిపోయినాయి. ఏవి ఎక్కువ కాలేదు, ఏవి తక్కువ కాలేదు, అంత వేస్ట్గా పడేయలేదు. ఇక బయట చూడుర్రి మా వాళ్ళు కాకిరి పుల్లలు, బాంబులు, చిటిపొట్టలు, మిరపకాయ బాంబులు, ఆ బాంబులు ఈ బాంబులు అన్నీ ఇచ్చిర్రు. ఇక నేను తినేసరికి అయితే రాత్రి 10 అయింది. ఇక పండుకునేసరికి 11:30 అయింది. ఇక తెల్లారి నోములు ఎత్తుకున్నాడు అంటారు కదా, మళ్ళీ మా ఇంట్లో ఉన్న వాళ్ళందరం వచ్చి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి ఇట్లా గచ్చులు కడిగి తానాలు చేసి ఫ్రెష్ అప్ అయ్యి ఇక మళ్ళీ ఇట్లా నోము సాట అనేది నెత్తి మీద పెట్టి ఎత్తుకుంటారు అన్నట్టు. దేవుణ్ణి ఎత్తుకున్నాడు అంటారు దాన్ని. అది అందరికీ తెలియదు కదా. అంటే ఆ చిన్న దుగుట్లో ఈ కుండలు అనేటివి పెడతారు అన్నట్టు. నా చేతిలో ఈ ప్రసాదాలు ఉన్నాయి కదా, ఇవైతే అందరికి ఇచ్చిర్రు అన్నట్టు తెల్లారి. ఇవి ఇచ్చినాక ఇట్లా అందరం తిని ఒక పొద్దుడిచినాక అన్ని గిన్నెలు అన్నీ క్లీన్ చేసినాం అన్నట్టు. చేసుడంతా అయిపోయినాక గిన్నెలు క్లీన్ చేసి అందిగా కూరలు ఉంటాయిగా, సొరకాయ పప్పు అవి ఇవి పప్పుచారులు మళ్ళీ అన్నీ చేసినాం అన్నట్టు. నేను చెప్పిన కదా నైట్ రోళ్ళు గోల్డ్ పెట్టుకున్నా కొన్ని, మళ్ళీ తెల్లారి బంగారు పెట్టుకున్నా అన్నట్టు. బంగారు పెట్టుకోకుంటే మళ్ళీ గౌరమ్మ గొప్పడుతుందని ఓలకుంటే వాళ్ళకున్నంతలో పెట్టుకోవాలన్నట్టు. అట్లా నాకు అట్లా ఇక ఒక చైను అట్లా ఉన్నాయి కాబట్టి నేను అట్లా పెట్టుకున్న హారం చెవుల కమ్మలు. ఏ దేవుణ్ణి అయితే ఇట్లా కూరాడికి మనం నోము దండ కట్టి మనకు కట్టి చేతి కంకునాలు కట్టుకున్నాడు, ఇవంతా హడావిడి ఇక అంతా అయిపోయింది. అందరు వేరుగా కూరాడి మీద ఇట్లా ఒక కుడుక ఉన్ను నేను ఒక కర్మ అయితే కొత్తది పెట్టుకున్నా, కుట్టించుకున్న తనకి దేవుని దగ్గరది. ఇప్పుడు నేను చేతికి చూపిస్తున్నా కదా అదే అన్నట్టు నోము దండ చాలా పవిత్రమైంది. నోములు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా దండ అయితే కట్టుకుంటారు అన్నట్టు. అది నోముల దండ. అసలు నోములు ఉన్నాయంటే ఖచ్చితంగా ఆ దండ అనేది చాలా ప్రత్యేకం. మెడలకు కానీ చేతులకు కానీ కట్టుకుంటారు అన్నట్టు. అట్లా సాట్ల పెట్టింది. ఇంకా మా లడ్డు వైష్ణవి వాళ్ళ హాస్టల్లో ఉన్నారు అన్నట్టు వాళ్ళ కోసం. ఇక అందరు పోయినాక చూడుర్రి ఇంట్లో ఎంతమంది ఉండే ఇప్పటిదాకా, ఇప్పుడు ఎట్లా ఎవ్వరు లేకుండా ఎంత సైలెంట్గా ఉన్నది. ఫుల్ మంది మంది రష్ రష్ ఉండగా ఇప్పుడు అందరు ఎక్కడోళ్ళు అక్కడ పోయినాక ఇల్లంతా మనుషులు ఎవ్వరు లేనట్టు అంత డల్ డల్గా ఉన్నది కదా. అట్లా అనిపించింది నాకు ఎక్కడోళ్ళు అక్కడ పోయినాక. ఇక బోళ్ళన్నీ ఇక్కడ తోమి పెట్టేసి వేరు మా వాళ్ళందరూ. అందరం తోమినాం, తిన్నాం, అయిపోయింది.
ఎట్లుంది మొత్తానికైతే మా నోములు అయితే ఇక ఇట్లా అయినాయి అన్నట్టు. ఇక తర్వాత నేను బోళ్ళు తోమిన, మా అత్తమ్మ తోమింది, గంజులు మా అక్క మేము అందరం తోమేసినాం. బట్టలు అయితే మోపెడు బట్టలు ఇక పొద్దున నల్లు రాగానే పిండేసిన అన్ని చూడుర్రి కుప్పలు కుప్పలు బట్టలు. అసలే 2-3 డ్రెస్సులు చీరలు ఇక పిల్లగాళ్ళు ఏమన్నా ఎట్లుంటాయి. ఇప్పుడు ఎట్లుంది ఇల్లంతా సైలెంట్గా లొల్లి లొల్లి ఆగమాగం ఉండే ఇప్పుడు ఇల్లు ఇప్పుడు ఎవ్వరు లేకపోయేసరికి సైలెంట్గా ఉంది కదా. ఇక మా పాప అయితే పడుకుంది, మా అత్తమ్మ దేవుని ఇంట్లో అన్నీ సగబెడుతుంది. ఇక అన్నీ ఎట్లా చేసుడు ఏంటిది అనేది మనకేం తెలియదు కదా అంతగానం దేవుళ్ళ గురించి, మనం ఓన్లీ పని చేసుడు వరకే అట్లా అన్నట్టు. ఇక నేను చిన్నదాన్ని కాబట్టి నాకు అంతగానం ఏం తెలియదు, అన్నీ వాళ్ళు చెప్తే చేసుడు, లేకుంటే మనం ఏదైనా బయట పని చేసుడు అన్నట్టు. ఇక పని అంతా అయిపోయినాక మా అత్తమ్మ నేను పగటిల్లు ఇంత వండింది మళ్ళీ తిన్నాం. తిన్నాక ఇక బోలు బొసుకలు అన్నీ చదిరినాం. మా అత్తమ్మ పొయ్యిలు అవి ఇవన్నీ క్లీన్ చేసి తీసేసింది. ఇక ఎక్కడి ఎక్కడ ఎదిరేసినాం. మా అత్తమ్మని చూడు అని అంటున్నా చూడుర్రి, అలసిపోయింది కదా, 2 రోజులు ఫాస్టింగ్ మొత్తం ముఖం అంతా తిగ్గుకుపోయింది. మా బావని గంజులు కట్టి మీరేమనన్నా మా పొట్టి పడుకుందా. బోలు చూడు రంగడంగడు ఉన్నాయి కదా, మొత్తం సామాన్లు అన్నీ మళ్ళీ బోళ్ళ గంపలు చదరాలి బోళ్ళ స్టాండ్ల. నాకైతే ఆ బాంబులకు ఆ ఒక్క పొద్దుకు 2-3 సార్లు నీళ్ళు తల స్నానాలు చేసేసరికి సరదైంది, దగ్గులేసింది, జ్వరం వచ్చింది. నేను ఇవన్నీ ఎప్పటికప్పుడు అప్డేట్లు అన్నీ ఇన్స్టాలో పెట్టిన, మీరు ఒకసారి ఇన్స్టా ఐడి అయితే చూడుర్రి, సామల పుష్ప మోడల్ అని ఉంటుంది. ఎప్పటికప్పుడు అప్డేట్లు అనేది నేను ఇన్స్టాలో పెట్టిన, ఒకసారి వెళ్ళి చూడుర్రి. చూస్తే మీకు నేను ఇదేమో ఫుల్ వీడియో, ఎప్పటికప్పుడు అప్డేట్ ఏమో ఇన్స్టాలో పెట్టిన అన్నట్టు. ఇన్స్టాలో ఫాలోవర్స్ ఇన్స్టాలో చూస్తే మీకు తెలుస్తుంది ఇక ఎప్పుడు ఎట్లా ఏంటిది అనేది. నేను అన్నీ ఎప్పటికప్పుడు అప్డేట్లు అన్నిటి అందులో పెట్టిన, స్టోరీ కూడా పెట్టిన. ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి ఫ్రెండ్స్. ఇక గిట్ల 4-5 రోజుల నుంచి పని కంటిన్యూస్ చేసుడు, తలస్నానాలు చేసుడు, ఒక్క పొద్దులు ఉండు ఇవన్నీసరికి నా తలపానం తొక్కొచ్చింది అన్నట్టుగా. దీపాంతలు దొమ్మిన అన్నీ క్లీన్ చేసి పెట్టిన. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మా ఇంట్లో డైలీ అప్డేట్స్ ఏం చేస్తాం, ఏం పండుగలు జరుగుతాయి ఏంటి అనేది మళ్ళీ మరొక వీడియోలో చెప్పుకుందాం.